నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. నా channel welcome to Keshav Trend Talks. ఎవరు మేడం గారేమో లేడీ నేమేమో Keshav Trend talks పెట్టారనుకుంటున్నారు ఏంటండి? కేశవ్ ట్రెండ్ అంటే మా బాబు పేరండి, పుష్కర్ కేశవ్. నాకు ఒక బాబు ఉన్నాడు. బాబు పేరు వచ్చేసి పుష్కర్ కేశవ్. అయితే నేను నా ఛానల్ నేమో Keshav Trend talks అని మా అబ్బాయి పేరు మీద పెట్టుకున్నానండి. నేను వచ్చేసి నా యొక్క ఛానల్లో అన్నీ కూడా మంచి మంచి ఇన్ఫర్మేషన్, న్యూస్, ట్రెండింగ్ టాపిక్స్ అన్నీ కూడా నేను ఇస్తున్నానండి. ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని, మీకు ఇంకా మంచి మంచి న్యూస్ అనేది నేను ఎప్పటికప్పుడు అప్ టు డేట్ అందజేస్తానండి. ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనసు మన మాట వినాలంటే అని చెప్పి యువవాణిలో స్వామి పరి పరిజ్ఞయానంద గారు చెప్పారండి. ఒకళ్ళు ప్రశ్న అడిగారు. దానికి సంబంధించి మనం చాలా విషయాల్లో మనసు అనేది మన మాట వినాలంటే ఎలాగన్నది ఇది మనకి బాగా ఉపయోగపడుతుందని మీకు నేను ఇది చిన్న వీడియో రూపంలో చెప్తున్నానండి. ప్రతి ఒక్కరు కూడా ఇది చదువుతారు. కొంచెం ఓపిక పట్టి చదివితే మన లైఫ్కి టర్నింగ్ పాయింట్ అనేది ఉంటుందండి. ఆ ఉద్దేశంతో నేను ఈ వీడియో ఫస్ట్ వీడియో అండి, ఇదే మనసుకు సంబంధించింది కాబట్టి నేను ఇది ఇప్పటివరకు షార్ట్లో అప్లోడ్ చేశాను. ఈరోజు నేను ఇది మూడో తారీఖు కదండి, ఇది అప్లోడ్ చేస్తున్నాను. ఇది మీకు చాలా యూజ్ అవుతుంది, ఒకసారి చూడండి. మనసు మన మాట వినాలంటే ప్రశ్న ఒకళ్ళు అడిగారండి. ఈ సాంకేతిక యుగంలో ఎంత జాగ్రత్తగా ఉన్నా ఏదో విధంగా చెడు విషయాలను వినడం, చెడు దృశ్యాల్ని చూడడం తటస్థిస్తుంది. అందువల్ల మనసును నియంత్రించడం అసాధ్యమవుతుంది. ఇక ఈ జీవితం వ్యర్థమనే భావన నాలో కలుగుతోంది. ఈ సమస్యకు పరిష్కారం తెలపండి అని ఒకళ్ళు ప్రశ్న అడిగారండి. యువవాణిలో స్వామి పరిజ్ఞాయ పరిజ్ఞయానంద గారు చెప్పింది మనసు మన మాట వినాలంటే అని కొన్ని ఉన్నాయి చూడండి ఒకసారి. దానికి సంబంధించిన జవాబు, సత్యయుగమైన సాంకేతిక యుగమైన మనసును నియంత్రించడం అనేది మనిషికి ఓ సాహస కృత్యమే. నిజమైన పరాక్రమవంతులు ఎవరంటే మహా సామ్రాజ్యాలను జయించిన అశోకుడు, అలెగ్జాండర్ లాంటి వారు కాదు. మనోరాజ్యాన్ని అంటే మన మనసును జయించిన వారండి. మనోరాజ్యాన్ని జయించిన భగవాన్ బుద్ధుడు బుద్ధుడండి. స్వామి వివేకానంద లాంటి మహాత్ములే మహావీరులు, మహాధీరులు. అందుకే భగవాన్ బుద్ధుడు ఏమని చెప్పారంటే, if one man conquers in battle a thousand men a thousand times, and if another conquers himself, he is the greater conqueror. రణరంగంలో వెయ్యి మందిని వెయ్యి సార్లు ఓడించిన వీరుని కన్నా తన మనసును తాను జయించిన వాడే మహావీరుడు అని మనకి బుద్ధుడు చెప్తాడండి అని అంటాడని.
ఇంకోటి ఇక్కడ చూడండి, విష్ణు చక్రం దుర్వాస మహర్షిని వెంటాడినట్లు మనోనిగ్రహం అనే ఈ సమస్య మనిషిని వెంటాడుతూనే ఉంది. మరి ఈ సమస్యకు పరిష్కారం ఏమిటి? చూడండి ఒకసారి ఇక్కడ. విష్ణు చక్రం బారి నుంచి తప్పించుకోవడానికి దుర్వాస మహర్షి విష్ణుమూర్తిని శరణు వేడితే, నువ్వు ఎవరినైతే శపించావో అతడినే, అంటే ఎవరిని శపించాడంటే అంబరీషును శపిస్తాడండి, అంబరీషుడు ఆశ్రయించు అని చెప్పాడు విష్ణుమూర్తి. అదే విధముగా చంచలమైన చంచలమైన మనసును నియంత్రించడానికి ఏ మానవ జన్మ వ్యర్థమని మీరు భావిస్తున్నారో ఆ మానవ జన్మ ఆధారంతోనే సమస్యను పరిష్కరించుకోవాలి. అంతేగాని మీ మనసును వేరెవరో వచ్చి నియంత్రించలేరు. శ్రీకృష్ణుని ప్రియసఖుడైన అర్జునుడు కూడా మనసును నియంత్రించడం అత్యంత దుష్కరంగా తోస్తుందని విచారం వ్యక్తం చేసినప్పుడు శ్రీకృష్ణుడు మంత్రతంత్రాలతో అర్జునుడి మనసును నియంత్రించలేదు. అర్జున, నిజమే, మనసును నియంత్రించడం చాలా కష్టమైనది అని అంగీకరిస్తూ ఒప్పుకుంటూ మనసును అభ్యాస వైరాగ్యాలతో నియంత్రించవచ్చు అని సలహా ఇచ్చాడన్నమాట కృష్ణుడు అర్జునుడికి. అంటే నీ మనసును నువ్వే నిగ్రహించడానికి ప్రయత్నించాలని శ్రీకృష్ణుడు అర్జునుడి ద్వారా మనందరికీ బోధించాడండి. ఇక్కడ చూడండి, అభ్యాసం ప్రాధాన్యాన్ని వివరించే ఒక చిన్న కథను తెలుసుకుందాం. ఒకసారి ఓ మహారాజు తన రాజ్యంలోని పశుకాపరుల తెలివితేటల్ని పరీక్షించదలచాడు. రాజభవనానికి వారందరినీ పిలిపించి భటులను ఒక్కొక్కరికి ఒక్కొక్క మేకను ఇమ్మని ఆజ్ఞాపించాడు. ఆ మేకల్ని బలిష్ బలిష్టంగా పెంచిన వారికి పదివేల రూపాయలు బహుమానం ఇస్తానని ప్రకటించాడు. అయితే ఇక్కడకు వచ్చిన తర్వాత మేకలు ఆకుల్ని తినకూడదు అని షరతు విధించాడు. అంటే మేకలు ఆకుల్ని చూసినా సరే ఆకుల్ని తినకూడదని. మేకలు కడుపు నిండా ఆకుల్ని తింటే వాటికి ముఖం మొత్తి వాటి జోలికి వెళ్ళవు అని గ్రామస్తులు అనుకున్నారు. అందువల్ల మేకలకు మేత బాగా పెట్టి పశుకాపర్లందరూ తమ మేకల్ని తోలుకుంటూ రాజస్థానానికి చేరుకున్నారు. అప్పుడు రాజు అక్కడ ఆకుల కుప్పను వేయించాడు. ఆ ఆకులను చూసిన వెంటనే మేకలు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆకులను మేయనారంభించాయి. కానీ ఒకే ఒక్క మేక మాత్రం అలాగే నిలబడి ఉంది. అప్పుడు రాజు, ఆకుల్ని చూడగానే తినడానికి పరిగెత్తడం మేకల స్వభావం, అలాంటిది నీ మేక ఆకులు తినకుండా ఎలా ఉండగలిగింది అని పశువుల కాపరిని అడిగాడు.
అందుకు అతడు, రాజా, మేక ముందు రోజు ఆకుల కుప్ప వేసి అది తినడానికి నోరు తెరవగానే దాని మూతి మీద కర్రతో ఒక దెబ్బ వేసేవాడిని. అలా ప్రతిరోజు చేయడం వల్ల అది దెబ్బలకు భయపడి ఆకులను తినడం మానేసింది అని చెప్పాడు. మహారాజు ఆ పశువుల కాపరి తెలివికి సంతోషించి పదివేల రూపాయలిచ్చి సత్కరించాడు. మేక ఆకులను తినకుండా కర్రతో కొట్టిన రైతుల మన మనసనే మేక ఆకులనే చెడు ఆలోచనల వైపు పోతుంటే, మన మనసు అనేది మేక అంటండి, ఆకులనే చెడు ఆకులు ఇక్కడ వచ్చేసి చెడు ఆలోచనల వైపు పోతుంటే బుద్ధి అనే కర్రతో, ఇక్కడ కర్ర అనేది బుద్ధి, బుద్ధి అనే కర్రతో భయపెట్టాలి. అలా కొద్ది కాలం అభ్యాసం చేస్తే మనసును నియంత్రించవచ్చు. కొద్ది కాలం అంటే కొంతకాలం అండి. సత్యయుగమైన సాంకేతిక యుగమైన అభ్యాసమే ఈ సమస్యకు పరిష్కారం. పూర్వం ఋషులు సైతం మనోనియంత్రణకు ఎన్నో ఏళ్ళు అభ్యాసం చేసేవారు. అలాంటప్పుడు ఈ ఆకర్షణల యుగంలో ఉంటూ కొద్ది రోజుల్లోనే మనోనియంత్రణ సాధించాలనుకోవడం అత్యాసే కదా. అందుకే ఓర్పుతో, పట్టుదలతో, విశ్వాసంతో నిరంతరం అభ్యాసం చేసినట్లయితే తప్పక మనోనియంత్రణ సాధ్యమవుతుంది. అప్పుడు ఈ కథలోని మహారాజు పశుకాపరి తెలివితేటలకు మెచ్చి బహుమానం ఇచ్చినట్లు భగవంతుడు మన కృషికి, శ్రద్ధకు మెచ్చి జీవిత లక్ష్యాన్ని సాధించేలా ఆశీర్వదిస్తాడు. ఇది అండి మనకి సంబంధించి చిన్న స్టోరీ. మనసు మన మాట వినాలంటే అని ఒక ఒకరు అడిగిన ప్రశ్నకి యువవాణిలో నేను ఇది మంచిగా మా సార్ పెడితే నేను మంచిగా ఇది నోట్స్లో నోట్ చేసుకొని మీకు ఇది వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. కాబట్టి ఇది మీకు ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతుందని, మన మనసు విషయంలో మనం ఎలా ఉండాలనేది మీకు చక్కగా ఉపయోగపడుతుందని. Keshav Trend talks అది మా అబ్బాయి పేరండి, ఇంకోసారి ఎవరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. నా పేరు లక్ష్మి అండి. నాకు ఒక చిన్న బాబు ఉన్నాడు, థర్డ్ ఇయర్ మూడో సంవత్సరం. అందుకని చెప్పి మా బాబు పేరు పెట్టుకొని నేను Keshav Trend talks అని నా యొక్క ఛానల్ని నేను రన్ చేస్తున్నానండి. ప్రతి ఒక్కటి కూడా యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తానండి. ప్రతిదీ కూడా నేను అది ఫేకా రియలా అని చెప్పి చాట్ జీపీటీలో చెక్ చేసుకుని నేను ఒకటికి రెండు సార్లు నేను మీకు ఆ వీడియోలు అనేవి పెడుతున్నానండి. ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ని మంచిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని, మీకు ముందు ముందు ఇంకా నేను మంచి మంచి వీడియోస్ పెట్టాలని కోరుకుంటున్నానండి. మీ అందరి సపోర్టు నా మీద ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందరిలోనూ నేను ఉండాలండి. నమస్కారం.